మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగా అందరికీ హృదయపూర్వక వందనాలు. ఒక వ్యక్తి తన జీవితంలో దేవునితో కలిగిన సహవాస బాంధవ్యాన్ని ఎలా వినియోగించుకుంటూ ఎలా అనుభవిస్తున్నాడో ఇక్కడ మనం గమనించాలి. చాలాసార్లు మనం మన అపజయాలకైనా జయానికైనా మన పయనంలో జరిగే అద్భుత కార్యాలకైనా ఎవరు కారణం, ఎవరి వలన ఇలా జరుగుతుంది అనేదాన్ని మనం చాలాసార్లు గుర్తించకపోవడమే ఇబ్బందికరం. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావో ఆయనను గుర్తించగలిగితే, ఆయన చేసే కార్యాలు అనుభవిస్తే ఒక ధైర్యమైన మాట నువ్వు చెప్పగలుగుతావు. మళ్ళా చెబుతాను వినండి. చాలాసార్లు మనం నమ్మిన దేవుని మీదో నమ్మిన వ్యక్తి మీదో ఒక ధైర్య నిరీక్షణ నిబ్బరం ఉండాలి. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండో అధ్యాయము నలభై తొమ్మిదో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, నా మీదకు లేచి వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు. మళ్ళా చెబుతాను, నా మీదకు లేచి వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు. అంటే అర్థం ఏమిటి? నా మీదకు లేచే శత్రువులు చాలామంది ఉన్నారు. అది అన్ని రకాల పరిస్థితులు కూడా నన్ను దిగదార్చాలని అణగద్రొక్కాలని ఆలోచిస్తూ ఉంటారు. అయితే నేను మాత్రం వారిని జయించే స్తోమత లేదు, వారిని అధిగమించే అవకాశం లేదు, ఆ జ్ఞానము ఆ తెలివి బలం నా దగ్గర లేదు. కానీ నేను నమ్మిన దేవుడు ఉన్నాడే, ఆయన ఎంత సమర్థుడు అంటూ దేవునితో తనకున్న బంధాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాట చెప్పాడు. దేవుని చూసి అంటాడు, నీవు నాకున్నావు కదా, నా మీదకు లేచి వారందరికంటే ఎంతమందినైనా లేవనివ్వండి. లేదు, కొన్నిసార్లు పరిస్థితులు లేస్తూ ఉంటాయి, తుఫానులు లేస్తాయి, అలజడులు లేస్తాయి, అశాంతి లేస్తుంది, ఇంట్లో ఒకరి మీద ఒకరు లేస్తారు, కొన్ని రకాల సమస్యలు తలెత్తుకోకుండా చేస్తాయి. కానీ ఇతను అంటాడు, నీవు నన్ను వారికంటే ఎత్తుగా హెచ్చిస్తావు. అంటే ఈయనకి తెలుసు, నా దేవుడు ఎప్పుడైనా మేలు చేస్తాడు, మేలు చేయటమే కాదు లేపి అందరికంటే అన్నిటికైనా పైన నిలబెడతాడు అని. ఆ అనుభవం ఎలా వచ్చిందంటే ఆయనతో ఉన్న సహవాసం వలన అనుభవించాడు. ఆయనతో నడవటం, ఆయన మాట నమ్మడం, ఆయన ఇంత పని చేస్తాడని అనుభవించడం. అందుకని ఒక ధైర్యంగా అంటున్నాడు, ఇంతమంది లేచినా నీవు నన్ను హెచ్చిస్తావని నాకు తెలుసు. ఎంత చక్కని సాక్ష్యం అండి.
ఈ రోజున దేవుని నమ్మాము అంటున్నాము, దేవుని శక్తి మనం అనుభవిస్తున్నామా? దేవుని కార్యాలు మనం గుర్తించగలుగుతున్నామా? దేవుడు చేసిన కార్యాలను బట్టి స్తుతించగలుగుతున్నామా? మరొకసారి గమనించండి, మనుషుల గురించి చాలాసార్లు ఇతను భలేవాడండి, నమ్మకస్తులండి, అన్నమాట నిలబెట్టుకుంటాడండి కొన్నిసార్లు అంటాం. ఆ తర్వాత అసలు నుంచి మరలా చెడు కూడా మనమే మాట్లాడతాం. కానీ దేవుడు ఎవరో తెలుసా? మాట ఇస్తే నెరవేర్చేవాడు. అందుకని నరులను నమ్ముట కంటే నజరేయుడైన యేసును నమ్ముటని ఎరిగి ఆయనతో నడవడం మొదలుపెట్టాక ఆయన ప్రేమ, ఆయన ఆప్యాయత, ఆయన సామర్థ్యం, ఆయన చూపే కృప, ఆయన చేతులు చేసే ఘనకార్యాలను గమనించి అంటాడు, అనేక మందికి నా మీదకి లేచినను ప్రభువా, నేను నిన్ను ఆరాధన చేస్తున్నాను, నిన్ను నమ్ముకుని దండం పెట్టుకుని నీతోనే నడుస్తున్నాను, నీవు తప్పకుండా నన్ను హెచ్చించదు వారికంటే. ఇది కూడా మీ జీవితంలో నెరవేరాలి. కనుక మనం ప్రభువుని నమ్మి ఏదో బాగుపడిపోయాం, స్వస్థత కలిగిపోయింది, ఒక ఇల్లు కొనుక్కున్నాం కాదుగా. జీవితకాలం నీ సమస్యల మీద నువ్వు పై చేయవాడిగా ఉండాలి. నీకు ఎన్ని రకాల సమస్యలు వచ్చినా అధిగమించగలిగిన వాడిగా ఉండాలి. నువ్వు చేయలేవు, కానీ నువ్వు నమ్మిన వాడు అంత పని చేస్తాడు అంటూ ఇతగాడు సాక్ష్యం చెప్పాడుగా. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఆ కీర్తన రాసిన వ్యక్తికి దేవుడు అంత కార్యం చేస్తే మరి ప్రభువును నమ్మితే నీకు కూడా కార్యం జరుగుతుందిగా. ఆయన ఎరిగిన వాడవై ఉండాలి, ఆయనతో నడిచేవాడవై ఉండాలి, ఆయన కృపను అనుభవించిన వాడవై ఉండాలి. ఆయన నీ పట్ల ప్రవర్తిస్తున్న విధానం, నీవు ఆయన పట్ల ప్రవర్తిస్తున్న విధానం దీనికి పునాది అవుతుంది. నేను ఒక సేవకుడిగా బ్రతిమలాడుతూ చెబుతున్నాను, ఈ రోజు నుంచి వాక్యాన్ని నమ్మండి, నీకు పేరు పెట్టిన వారిని నమ్మండి, నడిపిస్తున్న వారిని అప్పగించుకోనండి, ఆయనపై ఆధారపడి మొర్రబెట్టండి. తప్పక మీ అన్ని సమస్యల్లో కూడా నిన్ను హెచ్చిస్తాడు. నీ సమస్యల కంటే, నీ పొరుగు వారి కంటే, శత్రువు కంటే ఆయన నిన్ను తలగా చేసి నిలబెట్టగలిగిన వాడు. అట్టి కృప దేవుని ద్వారా మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కుటుంబీకులను దీవించండి. సమస్యలతో మా ప్రియులు ఉన్నారు. ఈ కుటుంబంలోకి వెళ్ళేదో సమస్య ఉంటూనే ఉంది. వాటన్నిటి మీద జయం దయచేయండి, తలగా చేసి హెచ్చించండి. పిల్లల భవిష్యత్తు అయినా, కుటుంబ పని ఆర్థిక పరిస్థితులైనా, ఈ పెద్దవారి ఆరోగ్యమైన, పసిపిల్లల క్షేమమైన, వ్యాపార వ్యవసాయమైన, ఆధ్యాత్మికమైన పోరాటంలోని ప్రతి విషయంలో కృపను చూపండి. ఈ సంవత్సరం పిల్లల చదువుల విషయంలో కార్యం చేయండి. అలాగే ఎదిగిన పిల్లల వివాహాల కొరకును, వారి చదువుల కొరకును, అలాగే ఆ ఇంట్లో జరగవలసిన శుభ కార్యక్రమాలన్నీ దీవెనకరంగా జరిగించి వాళ్ళ విన్నపాలకు జవాబిస్తూ హస్తపునుడిలో దాచి క్షేమాన్ని కలుగచేసి నిన్ను బట్టి వాళ్ళకు ధైర్యంతో అడుగులు వేసే కృప దయచేయమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.